Mangalagiri Tadepalli పట్టణాల్లో శనివారం స్వచ్ఛ MTMC కార్యక్రమాలు జరిగాయి. రిపోర్ట్. mangalagiri 9, 10 వార్డులలో MTMC ఆధ్వర్యాన స్వచ్ఛ mangalagiri కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, TTD trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గత 6 రోజుల నుంచి ఏదైతే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు స్వయంగా వచ్చి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా mangalagiriలో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి వార్డుకి, ప్రతి గ్రామానికి వెళ్ళి మన కమిషనర్ గారు, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా నాయకులు అందరూ వచ్చి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని ఎలా చేయాలి అని చెప్పి జనానికి ప్రతి ఒక్కళ్ళకి వివరించి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ చెత్తని వాళ్ళ ఇంటి దగ్గర డస్ట్బిన్లో ఉంచి ఒక బండి వచ్చినప్పుడే వేయండి అని చెప్తున్నారు. అదేవిధంగా ప్రక్కన ఎవరన్నా చెత్త వేస్తున్నా కూడా వాళ్ళని వేయకుండా చేయాల్సిన బాధ్యత కూడా మనదే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటారో అదేవిధంగా ప్రతి రోడ్డుని, ప్రతి మన సమాజాన్ని, గ్రామాన్ని కూడా చక్కగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి మనం కూడా బయట వేయకుండా చెత్త డస్ట్బిన్లోనే వేసి చెత్త వచ్చినప్పుడు చెత్త వారికి ఇవ్వడం అనేది మంచి మర్యాదగా ఒక పద్ధతిగా మనం ఆచరించాల్సిందిగా అందరికీ మన mangalagiri నియోజక ప్రజలందరికీ కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా పాటిస్తే.
మరి గత 6 రోజుల నుంచి స్వచ్ఛ mangalagiri ప్రోగ్రాము గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారి సారథ్యంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి డోర్ డోరు తిరుగుతూ ఈ 6 రోజుల నుంచి కూడా స్వచ్ఛ mangalagiri ప్రోగ్రాం గురించి వివరించడం, అంటే చెత్త రోడ్డు మీద వేయొద్దు, కాలువల్లో వేయొద్దు, మీ ఇంటికి బండి వచ్చినప్పుడు వేరు వేరు డస్ట్బిన్లో వేసి మీ బండికే మీ చెత్తని ఇంటి వెలువడే చెత్తని బండికి ఇవ్వమని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లానే క్యారీ బ్యాగులు వాడద్దు, కాలుష్యాన్ని నివారించడం కొరకు మీరు చేతి సంచులను బయటికి తీసుకెళ్ళాలి. షాపింగ్కి వెళ్ళినప్పుడు కానీ కూరగాయలకి వెళ్ళినా దేనికి వెళ్ళినా చేతి సంచులను వాడాలని చెప్పి అందరికీ మన నినాదం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మేము ఈ 6 రోజుల నుంచి చెప్తామండి. అట్లానే ఈ ప్రోగ్రాం జరిగిన అన్ని రోజులు చెప్తాము. కానీ ప్రజలు దాన్ని కంటిన్యూగా జీవితాంతం కూడా వాడినట్లయితే మన పర్యావరణాన్ని నివారించడానికి, అట్లానే కాలుష్యాన్ని నివారించి స్వచ్ఛ mangalagiri సాధ్యం అవుతుందండి.
మన young and dynamic Yuvagalam leader Nara Lokesh గారికి ప్రత్యేకంగా mangalagiri మీద దృష్టి పెట్టి స్వచ్ఛ mangalagiri అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. ఇది ఆరో రోజు కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ప్రజలు సహకారం ఎట్లా ఇవ్వాలంటే చెత్తని బుట్టల్లో పెట్టి ఇవ్వాలనేదే మున్సిపాలిటీ వారు సిబ్బంది వచ్చి కోరుతున్నారు. కాలువలు వేయకుండా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చేసి mangalagiriని శుభ్రంగా ఉంచుకొని లోకేష్ గారి ఆశయాలకు అనుగుణంగా చేయాలని మరీ మరీ ప్రత్యేకంగా.
mangalagiri కార్యక్రమాన్ని గౌరవ మన మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థలో గత 6 రోజుల నుంచి కార్యక్రమాన్ని టేకప్ చేశాము. దీంట్లో భాగంగా ఈరోజు మనము ఎల్బీ నగర్ 6వ సచివాలయ పరిధిలో ఇక్కడ mangalagiriలో జరుగుతుంది. సేమ్ టైం తాడేపల్లిలో కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఎప్పుడు జరిగే రోజువారీ మనం శానిటేషన్ చేస్తున్నాము. అయితే కొన్ని కొన్ని ప్రత్యేకమైన సమస్యలు అనేది అదే రకంగా మిగిలిపోతున్నాయి. ఖాళీ స్థలాల సమస్య ఒకటి, అదేవిధంగా మేజర్ డ్రైన్లు ఒకటి. మనకుండే రెగ్యులర్ యాక్టివిటీస్లో వర్కర్లు అనేవాళ్ళు రోజువారీ డోర్ టు డోర్ కలెక్షన్కి, రెగ్యులర్ యాక్టివిటీస్కి అంటే మెయిన్ రోడ్లు స్వీపింగ్ అలాంటి వాటికి సరిపోతూ ఉన్నారు. దీన్ని ఒక మనకున్న మేజర్ సమస్యని ఖాళీ స్థలాల సమస్య కావచ్చు, మేజర్ డ్రైన్స్ సిల్ట్ సమస్య కావచ్చు గుర్తించి ఇది స్వచ్ఛ mangalagiri కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక డ్రైవ్ తోటి మొత్తం కార్యక్రమాన్ని టేకప్ చేసి అదే రకంగా తర్వాత మెయింటైన్ చేయించాలి అనేది ఈ మెయిన్ ఉద్దేశము. ఈరోజు ఇక్కడ మరి ఎల్బీ నగర్లో 6 యొక్క ఖాళీ స్థలాలను గుర్తించడం జరిగింది. వాటన్నిటినీ కూడా మనము ప్రత్యేకంగా జేసీబీ కావచ్చు, వర్కర్స్తో కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు శుభ్రపరచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అదనపు సిబ్బందిని తీసుకోవటం జరిగింది. 20 మందిను స్వీపర్లు, మామూలు వర్కర్లు అయితే ఇంకొక 20 మందిని సిల్ట్ వర్కర్లను తీసుకోవటం జరిగింది. వీళ్ళు ఇక్కడ మనకి ఆత్మకూరు రోడ్లో ఉన్న మేజర్ డ్రైన్కి ఈరోజు డీసిల్టేషన్కి పెడుతున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రజలకి ఆల్రెడీ మన కమిషనర్ గారు నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. మీ మీ ఖాళీ స్థలాలని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి. మీరు శుభ్రంగా ఉంచుకుంటే పక్కనున్న చుట్టుపక్కల వాళ్ళు కూడా అక్కడ ఎటువంటి చెత్త ఇట్లాంటివి వేయకుండా ఉంటారు. మన సమస్యని చుట్టుపక్కల వారికి సమస్యగా చేయకుండా సహకరించమని కోరుతున్నాము. అదేవిధంగా ఎక్కడన్నా దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళైతే గనక మనము ఒక సిస్టమ్ ఏర్పాటు చేశాము, ఒక నెంబర్ కూడా ఇచ్చాము. మీరు ఏదైనా ఫోన్ చేసి చెప్పినట్లయితే కనుక దానికి తగ్గ పేమెంట్ చేస్తే పురపాలక సంఘం వారి దగ్గర నుంచే కార్పొరేషనే స్వయంగా వాటిని క్లీన్ చేయటం చేసిద్ది. అంటే అవర్కి అయ్యేది ఎన్ని గంటలు పట్టిద్ది అనే దాన్ని బట్టేసేసి దానికి అయ్యే ఛార్జెస్ని తీసుకోవటం జరుగుతుంది. ఇది అందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఇదిలా ఉండగా తాడేపల్లి 6వ వార్డులో కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ శ్రీకాంత్, టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, అన్నేం కుసుమ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్వచ్ఛ mangalagiri అనే కార్యక్రమాన్ని మన మొత్తం mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ప్రతిరోజు 2 సచివాలయాలను కవర్ చేస్తూ ఒక 30 రోజుల పాటు ఒక క్యాంపెయిన్ లాగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ 6 రోజులు అంటే 12 సచివాలయాల పరిధిలో ఈ స్వచ్ఛ mangalagiriని పూర్తి చేయడం జరిగింది. అంటే ఒక రోజున మామూలుగా శానిటేషన్లో ఏమైతే పనులు చేస్తామో అవన్నీ కూడా కాంప్రహెన్సివ్గా సచివాలయం అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జరిగే విధంగా, అంటే మొత్తం చెత్త ఎక్కడే కానీ రోడ్ల మీద కానీ ఖాళీ స్థలాలు కానీ శుభ్రపరచడం, చెత్త లేకుండా చేయడం, మొత్తం డ్రైన్స్ అన్నీ సిల్ట్ తీయడం, ఫాగింగ్ చేయడం, అలాగే దోమలు పెరగకుండా స్ప్రేయింగ్ చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడంతో పాటు ప్రతి ఇంటికి కూడా కరపత్రాలను పంచుతూ వారందరూ కూడా ఈ యొక్క శానిటేషన్ నిర్వహణలో ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. చెత్తను చెత్తబండికి ఇవ్వాలను, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది వాడకుండా పర్మనెంట్ బ్యాగ్స్ కానీ, క్లాత్ బ్యాగ్స్ కానీ, అలాగే జూట్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్, ఇలా పర్యావరణ హితమైనటువంటి బ్యాగ్స్ వాడవలసిందిగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్వహణలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో mangalagiriలో mangalagiri స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అలాగే తాడేపల్లి పరిధిలో తాడేపల్లి నాయకులు, ఇక్కడ తాడేపల్లిలో అధ్యక్షుడు వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా పెద్ద మొత్తంలో ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు.
ముఖ్యంగా ఏంటంటే మన ఇల్లు, మన వార్డు, మన తాడేపల్లి అది దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా మీ యొక్క మనస్సాక్షిగా మీ ఇంటి ముందు చెత్త వేయకుండా, డ్రైనేజీల్లో వేయకుండా మీకు ఇచ్చిన బుట్టల్ని సద్వినియోగం చేసుకుని తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా తీసి అదే వచ్చిన శానిటరీ సిబ్బందికి ఇస్తే ఈ ఇబ్బంది ఉండదు, దోమలు ఉండవు. ఇవన్నీ కూడా నిర్మూలన మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి తాడేపల్లి పట్టణ ప్రజలందరికీ మేము తాడేపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున చెప్పేది ఏంటంటే, మీ యొక్క ఇల్లు, మీ వార్డు, మీ పట్టణం ఇవే గుర్తుపెట్టుకుని మీరు శుభ్రంగా ప్లాస్టిక్ వాడకుండా చేతి సంచులు వాడండి.
మా అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరగడం జరిగింది. సింగిల్ యూజ్ కవర్లు అందరూ కూడా బ్యానర్ చేసి క్లాత్ కవర్లు వాడాలని చెప్పేసి అందరికీ mangalagiri కాన్స్టిట్యున్సీ తాడేపల్లి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఈ రోజున కాలువలు మురుగుడు మొత్తం తీసి స్వచ్ఛందంగా మా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఇది 30 డేస్ ప్రోగ్రాము. ఈ 30 రోజులు కాకుండా తర్వాత కూడా ఈ ప్రోగ్రాము మున్సిపాలిటీ వాళ్ళు కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన mangalagiri తాడేపల్లి ప్రజలందరికీ ధన్యవాదాలు.